YLR న్యూస్కి స్వాగతం. శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న ఎల్లారెడ్డి శాసనసభ్యులు జాజాల సురేందర్ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గం గాంధారి మండల కేంద్రంలో బుధవారం రోజు గిరిజనుల ఆరాధ్య దైవం శ్రీ శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ 284వ జయంతి ఉత్సవాల్లో భాగంగా భోగ్ బండార్ కార్యక్రమంలో పాల్గొన్న ఎల్లారెడ్డి శాసనసభ్యులు జాజాల సురేందర్, వీరితో మాజీ ZPTC Tanajurao, ZPTC Shankar Naik, MPP Radha Balaram Naik, AMC chairman Satyamrao, PSCA chairman Sai Kumar, స్థానిక సర్పంచ్ సంజీవ్ యాదవ్, బీఆర్ఎస్ అధ్యక్షుడు శివాజీరావు, ముకుందరావు తదితరులు పాల్గొన్నారు.
గిరిజనులు ఆత్మ గౌరవానికి మారు పేరు. ఎంతో ఆ రోజు గిరిజనుల చరిత్ర తీసుకుంటే ఆత్మ గౌరవంతో యుద్ధంలో ఓడిపోతే అడవులకు పోయి మేము ఆత్మ గౌరవంతో మేము లొంగిపోవద్దని చెప్పి ఆ రోజు అడవుల పాలై బంజారాలకు ఎలిసి ఇవాళ హైదరాబాద్ లో బంజారా హిల్స్ లో ఈ రోజు ఆత్మ గౌరవ భవనం కట్టుకొని 50 కోట్ల రూపాయలతో ఇవాళ బంజారా భవనం కూడా కట్టుకోవడం జరిగింది. ఈ 75 సంవత్సరాల భారతదేశ స్వతంత్ర దేశంలో చాలా రాజకీయ పార్టీలు గిరిజనులు అంటే ఒక ఓటు బ్యాంక్ వాడుకున్నారు, కానీ చేసింది ఏమీ లేదు. నేను రాజకీయాలు మాట్లాడాలనుకున్నా కానీ మా జమునక్క మాట్లాడింది కాబట్టి ఆమె కోరింది మా గిరిజనుల సమస్యల గురించి మాట్లాడింది. ఏదనుకున్నా ఖాళీ శుభాకాంక్షలు తెలియజేసిపోదాం అనుకున్నా. కానీ ఈ రోజు తెలంగాణ వచ్చిన తర్వాత తాండాలను స్వయం పాలన గిరిజనులు, అక్కడ ఉన్నటువంటి గిరిజనుల సర్పంచులు, అక్కడ ఉన్నటువంటి తాండాలు పుట్టినటువంటి వార్డు మెంబర్లు, తాండాలు పుట్టినటువంటి ఉప సర్పంచ్ కూడా ఇవాళ పరిపాలించుకుంటున్నారు. ఇవాళ గిరిజనులు ఎంతో చైతన్యవంతమైన జాతి. ఇవాళ సేవలాల్ మహారాజ్ కావచ్చు, తపస్వి రామారావు మహారాజు కావచ్చు, వీళ్ళందరూ కూడా గిరిజన జాతికి అంకితమై తమ జీవితాన్ని ధారపోసి ఇవాళ గిరిజన జాతిని చైతన్యం నింపిన ఆ ఘనత వాళ్ళ ఇద్దరికీ దక్కుతా ఉంది. ఎందుకంటే ఈ సమాజంలో వాస్తవంగా ఈ తపస్వి రామరావు మహారాజు లేకముందు, ఆయన ఈ తాండాల్లో పర్యటించే ముందు ఏ విధంగా మనం జీవన విధానం ఒకసారి ఆలోచించుకొని చేయండి. నిజంగా ఇవాళ మన గాంధారి మండలంలో చాలా మంది సోదరులు ఇవాళ ప్రభుత్వ ఉద్యోగాలలో స్థిరపడ్డారంటే దానికి కారణం మన తపస్వి రామారావు మహారాజ్. తాండాలను తిరుగుతూ తన జీవితాన్నంతా తాండాలలో ఉన్నటువంటి గిరిజన యువకులలో చైతన్యం నింపి, చదువు యొక్క ప్రాధాన్యత చెప్పి, మరి ఇలా ప్రభుత్వ ఉద్యోగాలలో చాలా మంది ఇక్కడ పీటీ సార్ కావచ్చు, సార్లు కావచ్చు, ప్రిన్సిపల్ గా చాలా మంది.